మీ కులము మారిపోదు మీరు మతం మారక్కర్లేదు మతం మారదు మీరు ప్రత్యేకించి మార్చుకోరు గుణం మార్చుకుంటే చాలు అన్నాడు అంతే ఆయన ఒకటే మాట చెప్పాడు నీ సృష్టికర్తనే దేవుడు ఎవరు నీ పాపాల నుంచి విమోచించి ఆ రక్షకుడు ఎవరు తెలుసుకోమంటున్నాడంటే ఇంతవరకు నేను చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుప్రభు మిమ్మల్ని ఒకటే కోరుకుంటాడు మీ పాపాల కోసం నేనే రక్తం కాచాను అంటే యేసుప్రభు మరణించి పాతి పెట్టబడి తిరిగి తిరిగిలేసాను నిజం నమ్మంటాడు ఆ నిజాన్ని నమ్మి ఆయన్నే ప్రార్థించుకుని తండ్రి తెలుసో తెలియక ఏదో తప్పు చేశాను నన్ను క్షమించు ప్రభావ నా పాపాన్ని కావడానికి నీ రక్తంతో నా పాపం కడుగు నేను చనిపోయిన తర్వాత నీ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళను నరకనే నేను ప్రార్థన చేసుకుంటూ తప్పే ఉందని చెప్పండి ఆయన అదే కోరాడండి మీ పాపాల కోసం నేను కలిసి మరణించి పాతి పట్టుబడి మూడో దినాన్ని తిరిగి నమ్మి దగ్గర తెచ్చుకెళ్ళి బైబిల్ చదువుకుని క్రీస్తు రక్తం పాపానికి మందు క్రీస్తు రక్తం ప్రతి పాపాన్ని కడుగున అందుకో అందుకు ఏదో తెలుసో తెలియక ఎవరైనా పాపం చేస్తారు ఆ పాపం ఆ రక్తంతో కొడుకుంటే తప్ప నిత్య జీవనం లేదు ఏ పాపము చేయలేదని అనుకుంటే ఏసుప్రభు నమ్మకరా లేదండి ఏ పాపము నేను చేయలేదంటే అసలు ఏసుప్రభు నమ్మకరా లేదు తెలుసో తెలియక ఏదో పాపం చేసుకుంటా ఖచ్చితంగా కేసుకి సొంత రక్షణ నమ్మితే తప్ప నిత్య మాత్రమే వీళ్ళెప్పుడు ఇలాగే అజ్ఞానంగా ఉండాలని చెప్పేసి మమ్మల్ని అడ్డుకుంటాను అండి మీ బియ్యం అడిగినమా అనలేదు మీరు మతమారమని అన్నమా ఎంతసేపు చెప్పాను అనలేదు మీరు డబ్బులు ఏంటి అని లేదు మరి ఇప్పుడు నేను చెప్పిన మాటలు పోగానే లేదా బాగున్నాయమ్మా ఇప్పుడు చెప్పిన మాట బాగానే లేదు బాబా ఎప్పుడు విన్నారా మీరు ఎంతవరకు వెళ్ళామా అమ్మా విన్నారా తల్లి బాగునే లేదు చెప్పండి మీ విశ్వాసాలు దెబ్బతీసినట్టు ఉన్నాయా కాదు కాదు లేదు కదమ్మా ఆలోచించండి అంతే కదా అంతే కదా తల్లి అందుకనేసి ఒక మిలిటరీ ఓడిగా నేనే మీ ఇదిలోకి వచ్చి ఎందుకు చెప్తానని మీకు ఎవరు చెప్పరు ఇప్పుడు మినపక్కలు స్టార్ట్ అవుతాయి పొద్దున్న వెళ్ళిపోతారు సాయంత్రం పోతారు పండుకోవడం తినడం పోవడం ఈ మధ్య దేవుడు అలాంటి అలాంటి రాని ఒకటి ఆగిపోతాయి ఇంకెప్పుడు మీకు జ్ఞానం అంత అందుకని యేసుక్రిస్తు మతం మాత్రం రాలేదు మీకు చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుక్రీస్తు సంతరక్షణ నమ్మండి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించిన కాదు ఓకేనా చిన్న ప్రాబ్లం చేసుకులు జీవం గల తండ్రి మీ కుమారు యేసుక్రీస్తు జనన మరణ పురాతనాల గురించి చెప్పారు వృద్ధులు ఉన్నారు తండ్రి చలికి కాపాడండి చంటి పిల్లలు ఉన్నారు వాళ్ళని కాపాడండి వీళ్ళకున్న ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి మీకు చెప్పిన వీళ్ళ వ్యాపారాలని పాడి పంటలను దీవించు ప్రేమించి మాకంటే అధికంగా వాళ్ళని దీవించమని అడుగుతుంది అంత ముంచే దెవడుర్రాలిచేదెవడు క్రీస్తున్న పేదెవడు అంత ముందే దెవడుర్రాసిన కన్నెర్ర చేసిన పొరడాలి పట్టిన నరికిన ఆగదురా క్రీస్తు ఉద్యమం ఆపలేవురా క్రీస్తు ప్రపంచనం Agatura, Christu, Yamam.